మా నాన్నగారు వ్యవసాయం పనిచేస్తారండి టీడీపీ ఒక కార్యకర్తగా తిరిగేవారండి సంతలకి వెళ్ళి సంతల నుంచి ఆరు గంటలకు వెళ్ళి మధ్యాహ్నం పోయిన నుంచి మళ్ళీ మా మా గురించి ఎన్నో పాటలు పడే అన్ని చేసేవాడు మా నాన్నగారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్ట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతోంది అర్ధరాత్రి నుంచి హై డ్రామా మనం చూస్తున్నాం టీడీపీ నేతలు భారీగా తల్లి వస్తున్నారు పూర్తి టెన్షన్ వాతావరణం మనకి కనిపిస్తోంది చంద్రబాబు నాయుడు గురించి అన్ని పార్టీలకు అప్పటి నుంచి పేరు నమోదయ్యింది కొద్దిగా ఇలాగ అరెస్ట్ అయ్యిన మీద కొన్ని ఇదిగా సంతలకు వెళ్ళడం ఇలా వ్యవసాయాలకు పార్టీ తరఫున వెళ్ళడం అలాగే వచ్చి ఇంట్లో ఉండేవాడు ఇంట్లో ఉండి అలా ఒక పది పది రోజుల లోపు ఇంట్లో ఉండి అలా టీవీ చూసుకొని ఉండేవాడు బోన్ చేసి అలాగే కొన్ని మానసికంగా పెట్టుకొని ఉండి తింటాడు మా నాన్నగారు ఉండేప్పుడు మాకు బాగుండింది ఇప్పుడు ఏది మాకి ఆదాయం లేదు ఏమీ లేదు మేము కూలికి వెళ్తేనే మేము తిన్నట్టే లేకపోతే లేదు బయటకి వెళ్ళి అన్ని కర్రలు మోసుకోవడము అంటే మాకు ఏ ఆదాయం అనేది ఏమీ లేదు చదువుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి చదువుకు ప్రాధాన్యత ఇస్తే పిల్లలను బాగా చదివిస్తే మనం ఇచ్చే ఆస్తుల కంటే వందల వేల రెట్లు కూడా వాళ్ళు సంపాదించుకునే అవకాశం వస్తుంది ఫస్ట్లో మా బాబు చదువుకునేటప్పుడు కూడా మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పాడేరులో వచ్చి మా బాబుకు ల్యాండ్ స్టాప్ ఇచ్చారు ఒక చెక్ ఇచ్చారు ముప్పై తొమ్మిది వేలు చెక్ ఇచ్చారు అప్పుడే గూడెంలో నేను మా బాబు గారికి జాయిన్ చేశాను అది నాకు ఎంతో ఆనందంగా ఉండింది అతనే తరపునే మేము అన్నీ చేసుకుని అప్పుడు మా నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా అమ్మగారు వస్తున్నారంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది మా నాన్నగారి తరపున మాకు ఇస్తానంటే నా పిల్లల గురించి చదువు చదువుకు నా పిల్లలు నా తమ్ముడు పిల్లలు ఉన్నారు నా పిల్లలు నా చదువు గురించి నేను పెట్టుకొని అన్ని చేసుకుని ఏదో ఒక ఇదిగా ఉంటాను అమ్మగారు హత్యక నాకు చాలా ఆనందం అనిపించింది కష్ట కష్టసుఖాలన్నీ చెప్పుకున్నాం Sampai jumpa di video